నా పేరు కృష్ణారావు, నేను గిరిజన సంఘం జిల్లా ఉపాధ్యక్షుడిని. హుకుంపేట మండలంలోని స్పోర్ట్స్ మెట్రిక్ హాస్టల్ తీవ్ర ఇబ్బందులతో పడుతున్నారు గిరిజన విద్యార్థులు. దీని మీద అనేక సార్లు మీడియా కథనాలు కానీ తర్వాత ప్రత్యక్షంగా అధికారులు కానీ తీసుకువెళ్ళినా సరే దీని మీద దృష్టి సారించడం లేదు.
మండల కేంద్రంలో ఇంటర్మీడియట్ విద్యార్థినిల వసతి గృహంలో రక్షణ కరువైందని టీడీపీ గిరిజన సంఘం నేతలు మండిపడ్డారు. హుకుంపేట మండల కేంద్రంలో ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థినులకు ప్రధాన రహదారికి ఆనుకుని అధికారులు వసతి గృహాన్ని ఏర్పాటు చేశారు. గత ఏడాది భారీ వర్షానికి హాస్టల్ ప్రహరీ గోడ ఓ మూలన కూలిపోయింది. బాలికల వసతి గృహం రక్షణ గోడ కూలిపోయిన విషయం అధికారుల దృష్టిలో ఉన్నప్పటికీ కనీసం స్పందించని పరిస్థితి నెలకొంది. అదే సందర్భంలో ఇదే ప్రాంగణానికి చెందిన ఒక విద్యార్థిని గర్భం దాల్చి ప్రసవించిన విషయం తీవ్ర సంచలనం రేకెత్తించింది. తాజాగా అరకువేలిలో ఒక విద్యార్థిని ఆత్మహత్యకు పాల్పడిన ఘటన చోటు చేసుకుంది. అయినప్పటికీ అధికారులు కనీస చర్యలు చేపట్టడం లేదని, ప్రహరీ గోడలు ఉంటేనే రక్షణ కరువవుతున్న ప్రస్తుత పరిస్థితుల్లో విద్యార్థినిల వసతి గృహం ప్రహరీ గోడ కూలిపోయి నెలలు గడుస్తున్నా గిరిజన సంక్షేమ శాఖ అధికారులు పట్టించుకోకపోవడాన్ని గిరిజన సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు తాపుల కృష్ణారావు, టీడీపీ సీనియర్ నాయకుడు పాడి బాలన్న తీవ్రంగా ఆక్షేపించారు.
ఇది చాలా విచారకరణము. ఎందుకంటే మరి బాలికలకు రక్షణ లేదు. రక్షణ లేకుండా ప్రహరీ గోడ లేదు, ఇక్కడ వాచ్మెన్ లేదు, మరి హెల్త్ వాలంటీర్ లేదు. ఇక్కడ ఎప్పుడు ఎవరు దూకుతున్నారో ఎవరు బయటికి వెళ్తున్నారో తెలియని పరిస్థితి. దీనివలన రక్షణ లేకుండా పోయింది. ఈ ఒక్క హాస్టలే కాదు, ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న ప్రతి హాస్టల్లో ఇదే ఇలా ఇదే రకంగా జరుగుతుంది. కాబట్టి దీనికి IT మరి అధికారులు చొరవ తీసుకుని మరి రక్షణ కల్పించవలసిందిగా కోరుచున్నాం.
నా పేరు కృష్ణారావు, ఆదివాసీ గిరిజన సంఘం అల్లూరి సీతారామరాజు జిల్లా ఉపాధ్యక్షుడిని. హుకుంపేట మండలం స్పోర్ట్స్ మెట్రిక్ హాస్టల్లో గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు తొమ్మిదో నెలలో ప్రహరీ గోడ కూలిపోతే ఇప్పుడు వరకు దానికి మరమ్మతులు చేయకపోవడము ఐటీడీఏ ఆ నిర్లక్ష్యానికి పరాకాష్ట అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఏదైతే స్పోర్ట్స్ మెట్రిక్ హాస్టల్ ఉందో ఆ హాస్టల్లో ఇప్పటికే అనేకమైనటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరిగినట్టుగా మీడియా ద్వారా మేము చూసాము, అది విన్నాం కూడా. ఒక అమ్మాయి అక్కడే గర్భవతి దాల్చి పిల్లల్ని కనడం కూడా మీడియా ద్వారా తెలిసింది. మరి అటువంటి అమ్మాయిల పాఠశాలలో కాంపోనెంట్ వాళ్ళు పడిపోయి సంవత్సరం పాటు గడుస్తుంటే ఇప్పుడు దాకా ఐటీడీఏ పీఓ కానీ జిల్లా కలెక్టర్ కానీ అధికారులు కానీ స్పందించకపోవడం బాధాకరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అసలు అధికారుల నిర్లక్ష్యం కారణంగానే గిరిజన ప్రాంతంలోని ఆశ్రమ పాఠశాలలు కానీ ఈ వసతి గృహాలు కానీ అభివృద్ధికి నోచుకోలేదని గిరిజన సంఘం ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తుంది, ఉద్యమాలు చేస్తుంది. ఇప్పటికైనా హుకుంపేట మండలానికి చెందినటువంటి స్పోర్ట్స్ మెట్రిక్ పాఠశాలలో కాంపోనెంట్ వాళ్ళు పడిపోయి ఉంది. దానికి ఇప్పటికైనా తక్షణమే మరమ్మతులు చేసి ఆ కాంపోనెంట్ వాళ్ళను నిర్మించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేదంటే తీవ్రమైన ఉద్యమం చేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.